హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Naga panchami శుభాకాంక్షలు. ఈరోజు నేను వచ్చేసి ఇంట్లోనే నేను నాగదేవతకు అనేది పెట్టుకున్నాను. తొమ్మిది చుట్లు దారము పసుపుతో పూసుకొని దేవుడి దగ్గర పెట్టేసి, తర్వాత పటాలు దీపాలన్నీ బాగా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టేసుకొని, తర్వాత దేవుడి దగ్గర గంధ మామూలుగా నామ కొమ్మ అంటారు కదా, తెల్ల కొమ్ముతో దేవు దేవుడి దగ్గర నామాలు అవి తీసేసి, నువ్వులతో లడ్లు చేసేసి, బియ్యపిండితో సలిమిడి చేసేసి, బెల్లము సలిమిడి నువ్వులు ఉంటలు చేసి ప్రసాదాలన్నీ పెట్టుకు ఆకు వక్క అన్నీ పెట్టేసుకొని, మన సేమ్ పుట్ట దగ్గర ఎలా పెట్టుకుంటామో అలాగే నేను ఇంట్లో పెట్టుకున్నాను. ఇలా నేను అది మా ఇంటి ఆచారం కూడా పుట్ట దగ్గరికి పోరు, ఇంట్లోనే పెట్టుకుంటారు. అందువల్ల నేను ఇంట్లోనే పెట్టుకున్నాను. ఈరోజు Naga panchami అని ఎలా చేశాను అనేది కామెంట్ పెట్టండి. మొత్తం ప్రసాదాలు అన్నీ క్లీన్ వీడియో తీసేయడానికి టైం లేక ఇలా ఓన్లీ చిన్న వీడియోతో ముగించేస్తున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేశాను అనేది పూజ కొంచెం చెప్పండి, లైక్ చేయండి. అసలు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబులు చేయడం లేదు, సపోర్ట్ చేయడం లేదు. ఎందుకు ఫ్రెండ్స్? కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోలు అనేది కొంచెం రీచ్ అవుతాయి, చాలామంది అనేది వెళ్తాయి, నాకు కొంచెం అనేది సపోర్ట్ వస్తుంది. ఓకే, అందరికీ Naga panchami శుభాకాంక్షలు.